శివుడు, సంపద, దనలక్ష్మి వీటికి ఉన్న సంబంధం ఏమిటి? మీరు శివుడిని పూజిస్తే దనలక్ష్మి ఎందుకు వస్తుంది? నమస్కారం. ఈరోజు మనం చాలా అద్భుతమైన మరియు లోతైన విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. సాధారణంగా మనం శివుడిని అంటే శ్మశానంలో ఉండేవాడు, జటాజుటాధారి, వైరాగి, భస్మం పూసుకున్నవాడు అని అనుకుంటాం. అయితే శివుడు కేవలం వైరాగ్యానికి ప్రతీక మాత్రమే కాదు, అంతులేని సంపద, ఐశ్వర్యం, సమృద్ధికి కూడా మూలపురుషుడు. శివుడిని పూజిస్తే దనలక్ష్మి ఎలా ప్రసన్నమవుతుంది? శివుడు మరియు ధనలక్ష్మికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? ఈ విషయాలను ఈ వీడియోలో మనం చాలా వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం ఒక కథ కాదు, మన జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన మార్గం. చాలామందికి శివయ్యకు సంపదకు సంబంధం ఏంటి అని సందేహం వస్తుంది. శివుడు ఎప్పుడూ లక్ష్మీదేవితో కలిసి కనిపించడు కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన ఒక లోతైన విషయం ఉంది. సృష్టికి మూలం శివుడే. సృష్టి, స్థితి, లయం ఈ మూడు కార్యాలకు ఆయనే కర్త. లక్ష్మీదేవి సమస్త సృష్టిలో ఉన్న ఐశ్వర్యానికి, సౌందర్యానికి, సంపదకు అధిదేవత. అంటే లక్ష్మీదేవి పూజల ద్వారా వచ్చే ఫలితం శివుడి సంకల్పం నుండే పుడుతుంది. శివో బ్రహ్మ శివో విష్ణు శివో దేవానందః. సమస్త దేవతలు శివుడిలోనే ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువు శివుడిని పూజిస్తేనే సంపద లభించింది. బ్రహ్మదేవుడు శివుడిని పూజిస్తేనే సృష్టిని చేయగలిగాడు. కాబట్టి సృష్టికి మూల పురుషుడిని పూజిస్తే ఆ సృష్టిలో ఉన్న సమస్త సంపద మనకు లభిస్తుంది. దనలక్ష్మి అంటే కేవలం డబ్బు కాదు. ధైర్యం, ధాన్యం, సంతానం, విజయం, జ్ఞానం, ఆరోగ్యం మరియు సంతోషం. ఈ 8 రూపాలలో ఉండే సంపదనే అష్టలక్ష్మి అని అంటారు. శివుడిని పూజిస్తే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఈ 8 రకాల సంపదలు లభిస్తాయి. శివుడు మనలోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని పెంచుతాడు. ఈ విషయాన్ని మరింత బాగా అర్థం చేసుకోవడానికి కుబేరుడి కథ తెలుసుకోవడం చాలా అవసరం. కుబేరుడు కేవలం శివుడి అనుగ్రహం వల్లే సంపదకు అధిపతి అయ్యాడు.
ఆ స్టోరీ చూద్దాం. ఒకప్పుడు కుబేరుడు చాలా పేదవాడు. అతడు శివుడిని కఠోరమైన తపస్సుతో పూజించాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి అతనికి సంపదకు అధిపతి అయిన యక్షరాజు పదవిని ఇచ్చాడు. కుబేరుడు ఎప్పుడూ శివుడి భక్తుడిగా శివపూజకు అంకితమై ఉంటాడు. ఈ కథ మనకు ఏం చెప్తుంది అంటే, శివుడిని పూజిస్తే మనకు డబ్బు వస్తుంది అనే దానికంటే మనలోని సంపదను నిర్వహించే శక్తి, జ్ఞానం మరియు పదవి లభిస్తాయి. శివయ్యను పూజించడం అంటే కేవలం శివలింగానికి నీళ్లు పోయడం కాదు. సరైన ఆచారాలు, పద్ధతులతో చేస్తేనే పూర్తి ఫలితం లభిస్తుంది. ఇక్కడ మనం శివ పూజలో పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన ఆచారాలు, నమ్మకాలు, పద్ధతులను తెలుసుకుందాం. డైలీ ప్రాక్టీసెస్, దైనందిన ఆచారాలు. శివలింగం ఇంట్లో ఉంచుకోవడం. మీ ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉంచుకోండి. అది స్ఫటికం, రాగి లేదా ఇత్తడితో చేయబడినది అయితే మంచిది. నిత్య అభిషేకం. ప్రతిరోజు ఉదయం పూజకు ముందు శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. వీలైతే పాలు, తేనె, పెరుగుతో అభిషేకం చేయండి. పవిత్ర మంత్రాలు. శివ పూజలో ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించండి. మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా జపించవచ్చు. ఈ మంత్రాలు మనస్సును ప్రశాంతంగా ఉంచి సంపదను ఆకర్షిస్తాయి. 2. బిల్వపత్రం. బిల్వపత్రం శివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ ఆకులను శివలింగానికి సమర్పిస్తే శివయ్య త్వరగా ప్రసన్నమవుతాడు. బిల్వపత్రాలను సమర్పించేటప్పుడు ఓం నమః శివాయ అని ఉచ్చరించండి. 3. సోమవారం మరియు ప్రదోషకాలం. సోమవారం శివ పూజకు చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి శివాలయాన్ని సందర్శించడం వల్ల అపారమైన సంపద లభిస్తుంది. ప్రదోషకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు ఉండే ప్రదోషకాలం శివ పూజకు అత్యంత శుభప్రదమైనది. ఈ సమయంలో శివాలయంలో అభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. 4. రుద్రాక్ష శివుడి కన్నీటి నుండి పుట్టింది అని చెబుతారు. రుద్రాక్ష ధరించడం వల్ల శివుడి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఏకముఖి, పంచముఖి రుద్రాక్షలను ధరించడం వల్ల సంపద పెరుగుతుందని నమ్మకం. కేవలం ఆచారాలు పాటిస్తేనే సంపద వస్తుందా? శివయ్య పూజలో ఉన్న లోతైన నమ్మకాలు, పద్ధతులు ఏమిటి?
వైరాగ్యం. శివుడు వైరాగ్యానికి ప్రతీక. ఈ వైరాగ్యం అంటే భౌతికమైన సంపదను వదిలివేయడం కాదు, మనసులో ఉన్న కోరికలు, అత్యాశను వదిలివేయడం. మనలోని అహంకారాన్ని, దురాశను శివుడి పూజ ద్వారా తొలగించుకోవడం. మనం అత్యాశను వదిలేస్తేనే మన దగ్గర ఉన్న సంపద విలువ తెలుస్తుంది, అది పెరుగుతుంది. మాయ. శివుడు మాయను నాశనం చేస్తారు. మనం డబ్బు, భౌతిక వస్తువులే సంపద అని అనుకుంటాం. ఇది మాయ. నిజమైన సంపద మన మనశ్శాంతి, ఆరోగ్యం, జ్ఞానం. శివ పూజ చేయడం వల్ల ఈ మాయ తొలగిపోయి మనకు నిజమైన సంపద విలువ తెలుస్తుంది. యోగా. శివుడు యోగాకు అధిపతి. యోగా అంటే ఏకాగ్రత, మనస్సును నియంత్రించడం. మనం డబ్బు సంపాదించాలి అనుకున్నప్పుడు మనస్సును దానిపై ఏకాగ్రతతో ఉంచాలి. శివపూజ ద్వారా వచ్చే మానసిక శక్తి మనస్సుకు ఏకాగ్రతను పెంచి మన పనిలో విజయం సాధించడానికి సహాయపడుతుంది. శివుడు అంటే కేవలం వైరాగి మాత్రమే కాదు, అంతులేని సంపదకు మూలం. శివయ్యను సరైన పద్ధతిలో పూర్తి విశ్వాసంతో పూజిస్తే ధనలక్ష్మి స్వయంగా మన ఇంటికి వస్తుంది. శివుడిని పూజించడం అంటే కేవలం పూజ చేయడం కాదు, మనలో ఉన్న దురాశ, అహంకారం, భయాన్ని తొలగించుకోవడం. మీరు కూడా ఈ ఆచారాలను పాటించి శివయ్య కృపతో సంపదను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. నమస్కారం.